తెలంగాణలో ప్రచార చిత్రం మారబోతోందా? కాంగ్రెస్ అమ్ముల పొదిలో కొత్త అస్త్రాలు చేరబోతున్నాయా? పార్టీ ఫోకస్ కూడా మారిందా? కొత్తగా ఏం చేయాలనుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు? రాష్ట్రంలో బీజేపీని ఎలా టార్గెట్ చేయాలనుకుంటున్నారు?
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల నాటికి ఇప్పటికీ రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. నాడు ప్రధాన పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే ఉంది. బీజేపీ కూడా ప్రధాన భూమిక పోషిస్తుందని భావించినా జనం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ వైపుకు మొగ్గారు. అయితే ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రం మారిందన్న చర్చ జోరుగా జరుగుతోంది. ప్రస్తుతం పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్యనే అన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. జాతీయ స్థాయి రాజకీయ పరిణామాలతో ఆ రెండు పార్టీల మధ్యనే ప్రధాన పోటీ అని చెబుతున్నాయి రాజకీయ వర్గాలు. అసెంబ్లీ ఎన్నికల్లో బలం పెంచుకున్న కాంగ్రెస్ అదే పంధాను కొనసాగించాలి అనుకుంటోంది. మోడీ ఇమేజ్ తో తెలంగాణలో పాగా వేయాలనుకుంటోంది బీజేపీ. అందుకే కాంగ్రెస్ ఇప్పుడు బీఆర్ఎస్ కంటే ఎక్కువగా బీజేపీనే కార్నర్ చేస్తోందని అంటున్నారు. శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టు బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారిగా కలిసి పనిచేస్తున్నాయన్నది కాంగ్రెస్ ఆరోపణ. తెలంగాణలో బీఆర్ఎస్ కి, దేశవ్యాప్తంగా బీజేపీకి కాంగ్రెస్ ప్రధాన రాజకీయ ప్రత్యర్థి. అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాబట్టుకోలేని బీజేపీ ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలని పట్టుదలతో ఉందట. దీంతో కమలం పార్టీని కార్నర్ చేసే పనిలో పడింది కాంగ్రెస్. అలాగే గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు అంశాన్ని ప్రధానంగా జనంలోకి తీసుకెళ్తోంది బీజేపీ. అలాగే అయోధ్య రామమందిరం లాంటి అంశాలతో ఎన్నికల ప్రచారాన్ని విస్తృతం చేసింది. దీంతో అలర్ట్ అయిన కాంగ్రెస్ కట్టడికి వ్యూహరచన మొదలుపెట్టిందట. బీజేపీకి కౌంటర్ అటాక్ గా గడిచిన 10 ఏళ్ల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఇచ్చిన హామీలు, అమలు విధానాలపై ప్రశ్నించాలని నిర్ణయించినట్లు తెలిసిందే. సామాన్య ప్రజలకి నిత్యావసరాల ధరలు అందుబాటులో లేకుండా పోయాయన్నది కాంగ్రెస్ ప్రధానమైన ప్రచార అస్త్రం. గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు అదుపులో లేకుండా పోయాయన్న అంశాలను కూడా విస్తృతంగా ప్రచారంలోకి తీసుకురాబోతున్నారట. కేంద్రం గ్యాస్ ధరలు పెంచితే తెలంగాణలో 500కే సిలిండర్ అనే అంశాన్ని చర్చలోకి తెస్తోంది కాంగ్రెస్. మోడీ ప్రభుత్వ వైఫల్యాలతో పాటు 10 ఏళ్లలో తెలంగాణకి మోడీ సర్కార్ అదనంగా ఇచ్చిన నిధులు, ప్రాజెక్టులకు కేటాయింపులు లాంటి అంశాలను ప్రస్తావించాలి అనుకుంటున్నట్టు తెలిసిందే. దేశంలో 10 ఏళ్లుగా మోడీనే ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇక్కడ బీజేపీ కోటేస్తే కొత్తగా చేసేదేముంది అన్న క్వశ్చన్ ని కూడా ప్రజల్లో చర్చకు పెట్టాలి అనుకుంటున్నారట కాంగ్రెస్ నాయకులు. మొత్తం మీద గతానికి భిన్నంగా టార్గెట్ బీజేపీ అంటూ దూకుడు పెంచబోతుందట తెలంగాణ కాంగ్రెస్. దీనికి కాషాయ దళం రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి మరి.